నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కొమ్మన. ఇక ఈరోజు ఈ వీడియో చెప్పే విషయానికి వస్తే, నిజామాబాద్ జిల్లా వర్నిమండల పరిధిలో కొనసాగుతున్న వరి నాట్లు ప్రతి సీజన్ లాగా ఈ సీజన్లో కూడా ఈ ప్రాంతంలో ఈసారి కొద్దిగా నెమ్మదిగా వరి నాటు ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ సీజన్లో మే నెల చివరి వారంలోనే వర్షాలు ప్రారంభమైనప్పుడు కూడా జూన్ రెండో వారం వచ్చేటప్పటికి వర్షాలు లేకపోవడం వల్ల అన్నదాతలు కొద్దిగా వెనకడుగు వేస్తూ ఉన్నారు. దీనివల్ల వరి నాటు ప్రక్రియ నిదానంగా కొనసాగుతూ ఉంది. దాదాపుగా ఈ ప్రాంతంలో వరి నాటు ప్రక్రియ ప్రారంభమైనచో వెంటనే 10-15 రోజుల్లో మొత్తం పూర్తి అయిపోతూ ఉండేది. ఈసారి వర్షాలు కలగకపోవడం వల్ల ఈ ప్రక్రియ ఆలస్యంగా కొనసాగుతుంది. అదేవిధంగా ఎప్పటిలాగానే ఈసారి కూడా ఈ వరి నాట్ల కోసం ఇతర రాష్ట్రాల నుంచి అధికంగా జనాలు నాట్లు వేయడానికి వచ్చే కూలీలు రావడం వల్ల ఈసారి కూడా నాట్ల ప్రక్రియ మొత్తం బీహార్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా నుంచి వచ్చిన వ్యవసాయ కూలీల మీదనే కొనసాగుతూ ఉంది. అదేవిధంగా గతంలో పోల్చుకుంటే నేను ఈ వీడియోలో ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా గతంలో ఒక 20%, 30% మాత్రమే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యవసాయ కూలీలు వరి వ్యవసాయంలో వరి నాటు ప్రక్రియలో పాల్గొనేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి దాదాపుగా ఒక 80% వరకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఈ వరి నాట్లు వేసే సమయంలో వ్యవసాయ కూలీలు వచ్చి వరి నాట్ల ప్రక్రియలో వారి పాత్ర కీలకంగా అయిందనే చెప్పాలి. ఈ విధంగా దాదాపు చాలా పల్లెటూర్లలో కూడా ఈ ఇతర రాష్ట్రాల వ్యవసాయ కూలీలు వచ్చి వరి నాట్ల ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రస్తుతం పరిస్థితుల్లో లోకల్గా ఉండే వరి నాట్లలో పాల్గొనే వ్యవసాయ కూలీల సంఖ్య తగ్గినప్పటికి కూడా ఎంతో కొంతమంది ఈ వ్యవసాయ కూలీలకు వీరి వల్ల ఇబ్బందికరంగా మా పరిస్థితి సంభవించింది. ముఖ్యంగా ఈ పల్లెటూరు ప్రాంతాల్లో వరి నాట్లు వేసే టైంలో సమయంలో మాత్రమే వీరికి జీవనోపాధి లభిస్తూ ఉంటుంది. అలాంటిది వీళ్ళు దాదాపు మారుమూల పల్లెటూరులో కూడా అన్నదాతలు ఈ ఇతర రాష్ట్ర కూలీలను వినియోగించడం వల్ల స్థానికంగా ఉండే వ్యవసాయంలో పాల్గొనే కూలీలకు పని లేకుండా పోతుందని చెప్పాలి. ఏదేమైనా అప్పటి పరిస్థితులు, సమయాలు, అవసరాలను బట్టి అన్నదాతలు కూడా ఇతర రాష్ట్ర కూలీలను వినియోగించి వ్యవసాయం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈసారి ఉమ్మడి వర్ని మండలంలో వ్యవసాయంలో ప్రక్రియ ప్రారంభమై నిదానంగానే కొనసాగుతుందని చెప్పక తప్పదు. జూన్ నెల పూర్తయిపోతున్నప్పటికి కూడా ఇంకా ఇక్కడ పెద్దగా వర్షాలు ఏమీ రావడం లేదు. ప్రస్తుతానికి అన్నదాతలు అందరూ బోరు బావుల మీద ఉండే పొలాలు మాత్రం వరి నాటు ప్రక్రియ ముగించారు. ఇక వర్షం కోసం ఎదురు చూసే అన్నదాతలు మాత్రం ఇంకా ప్రక్రియ ఎదురు చూడాలని పరిస్థితి ఏర్పడి ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Sv channel. Thank you, ధన్యవాదాలు.